హాయ్ అండి.
Hi hi.
Hi. ఈ రాక్షసి అయితే వచ్చి కూర్చోంది అనమాట పక్కన. ఇప్పుడు వచ్చేసి మా అకౌంట్కి అయితే వచ్చున్నాను. ఇంకా కోన్ అయితే పెట్టుకుందామని లాస్ట్ దగ్గర. లాస్ట్ అయితే చాలా బాగా పడుతుంది కదా, సో అందుకని అనమాట వచ్చిన ప్రతిసారి లాస్ట్ దగ్గర అయితే కోన్ పెట్టుకుంటా ఉంటాను. అండ్ వీడియో కూడా ఎందుకు తీస్తానంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంట, అందువల్ల వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కదా లాస్ట్ వాళ్ళని వాళ్ళని. సో అందుకని వీడియో అయితే చేస్తున్నాను.
హాయ్ గాయ్స్, చూడండి అందరూ కోన్ పెట్టేది. మళ్ళీ వచ్చి మా అక్క కోన్లు పెట్టేది కూడా షాప్ ఉంది, అందుకు కోన్లు పెడుతుంది ఎవరికైనా కావాలి
కోన్లు
కోన్లు పెట్టే షాప్ ఏంది?
అంటే.
కోన్లు పెట్టే షాప్ ఏంది?
కోన్లు పెట్టి షాప్ ఎవరు పెట్టించారు? నువ్వు పెట్టించావా?
కోన్లు ఈ ఫోన్లో పెడతారు వాళ్ళు. మీకు లింక్ ఇస్తే మీరు వచ్చి అక్కకు చెప్తారు, అక్క పెడుతుంది కదా.
ఓహో అట్లా, అది కూడా ఒక షాపేనా?
అదే.
నీ షాప్ అంటే సొంతగా పెట్టించిందేమో అనుకున్నా.
అబ్బా.
రెంట్కి ఇచ్చారు కదా ఇల్లు, అదే విధంగా అది కూడా ఏమైనా పెట్టిస్తుందేమో
బా.
నాకు పెట్టు.
అనుకుందా.
పెడతాం కీర్తి, ఇద్దో అక్క అక్క దీన్ని పెట్టేస్తే
మళ్ళీ మధ్యాహ్నం
అయిపోతుంది.
మొత్తం అయిపోదు.
ఐదు మంది పెట్టుకుంటారు దాన్ని.
కొత్త కోన్ తెచ్చా, అదేమైపోదు. 5 మంది ఏమో, ఇంకా చాలా మంది పెట్టుకోవచ్చు అసలు.
నైస్గా అయితే దాన్ని ఈమె అయితే ఇద్దరికే అయిపించేస్తుంది.
ఓయ్!
అక్క ఇద్దరికి అయిపించేస్తుందంట ఫోను. అంటే నీకు నాకేలే. స్కూల్లో మన ఛానల్ చూస్తున్నారా లాస్య?
చూస్తున్నారు.
వీధి పెడుతున్నట్టున్నావు డిజైను.
సింపుల్గా నేర్చుకో.
అంటే ఫోన్లో ఉండేది కాకుండా మామూలుగా అంతకుముందు నువ్వు ఫోన్లో చూడకుండా కూడా పెడుతున్నావు కదా.
కాటికి పెట్టినట్టున్నారు.
ఏం చేస్తున్నా?
తొందరగా ఆరిపోదాం.
నీకు ఆరిపోతే నేను పెట్టుకోవచ్చు.
అందుకని ఊపుతున్నా. ఫ్యాన్ కూడా వేసుకోవచ్చురా.
ఆ వీడియోకి
చిన్నప్పుడు అక్కోళ్ళు నేను పెట్టేది. అక్కోళ్ళు నాకు పెట్టు పిన్నమ్మా అనేది.
అది ఆరిపోతుంది, వచ్చేస్తుంది.
ఇప్పుడు పెడతానా అని ఉండేది, వాళ్ళు కాస్తు కూర్చో ఉండేది. నేను పెడతా అమ్మాయి. ఇప్పుడు లాస్ట్ డిజైన్స్ బాగా వచ్చు కాబట్టి సో లాస్ట్ దగ్గర పెట్టు.
పెద్దోళ్ళందరూ బ్యూటీ పార్లర్ అయిపోతారు, చిన్న వాళ్ళందరూ చదువుకుంటారు.
సరే అక్కను కూడా బ్యూటీ పార్లర్ జరిపించేద్దాం. నేర్పించేసి నువ్వు పెట్టుబడి పెట్టాలి అయితే.
జరిపించేస్తాం.
స్కూల్కి ఎవరు పెట్టాలి?
నా మళ్ళీ
నువ్వు పెట్టుబడి పెట్టాలి. మీ తోట ఉంది కదా బెండకాయ తోట, అది అమ్మేసి పెట్టుబడి పెట్టేద్దాం.
అసలు చార్లీ ఆడుకోవాలి డిజైన్ రౌండ్ పెట్టి
చూసి
ఇంకా ఆడదాకా చూసి ఆపేద్దామనే అని చెప్పినట్టు అనిపించింది నాకైతే.
చూసి క్యాపీ కొడుతుంది అమ్మి.
కాదు మా, అది వేరే డిజైన్, ఇది వేరే. చివరికి రా అంటే.
కీర్తమ్మ నీకు కూడా కోన్ కావాలా? ఎందుకా? యా నుంచి ఎక్కడ దాకా కావాలి నీకు కోనా?
ఏ దాకా కావాలి?
ఇంకెందుకో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పట్టుకోపోతా.
ఈ పక్క చేయికి ఆ నుంచి ఆడ దాకా కావాలి. ఈ పక్క చేయికా?
ఏ నుంచి ఏ వరకు కావాలి?
పక్క చెయ్యే కదా ఇదే, బలమే లేదు.
నీకు లేదు చూడు.
నా చూడు బలం ఉంది.
లేదు.
ఇట్ట ఇట్ట కనిపించాలి కన్ను.
జూమ్ చేస్తే పెద్దది రౌండ్
అది చూడు ఏమంటా.
అది అల్లుడు చేసామమ్మా.
అది ఓకే, ఇంకా 15 minutes, 12 minutes. Come fast, come fast. Your work is finished.
నేను పెట్టుకోను బాడు ఇప్పుడు.
11 minutes.
అరవపాకు
నువ్వు కూడా అలాగే చూడు, ఒకటి పింక్ ఒకటి రెడ్ వేసుకుని.
12 minutes.
పెంచుకోండి చూద్దాం కానివ్వండి, ఎవరికి ఎంత పెరుగుతాయో చూద్దాం. మీ ఇద్దరు కత్తిరించారు.
మొత్తం హెవీ వర్క్లే ఇది. Design heavy design.
నాకు పెట్టు.
నీకు పెళ్లి కూతురు పెడతాను.
నీ బుట్ట చేయికి హెవీ డిజైన్ బుజ్జితలే. కోన్ పెట్టుకునేది లేట్ అవుతుంది కదా, సో అందుకనే నాకు బోర్ కొడుతుంది అనమాట ఈ ఆట. నేను కీర్తి మా ఇంటి దగ్గర అయితే గూడూరులో ఇట్లా ఆడుకునేవాళ్ళం పెన్సిల్స్. అంటే నేను అమ్మాయికి వేయాలి. మా ఆట ఎట్టంటే ఆట ఎలా ఉందంటే చెప్తాను చూడు. ఏ నుంచే ఇంత ఎత్తులోనే ఇట్లా వేయాల, అప్పుడు తగలకుండా తీయాలన్నమాట. ఎన్ని తీస్తే అన్ని మార్క్స్. 5 ఆటలు ఆడేస్తే ఎవరు ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళు విన్ అనమాట. ఫస్ట్ నువ్వా నేనా? నేను నీకు వేసేదా, నువ్వు నాకు వేస్తావా?
గమ్ముగున్నది.
ఉండండి, గట్టి అయ్యి.
ఐ శబాష్.
పాయింట్స్ నువ్వు వేస్తున్నావా?
నేను కూడా.
నువ్వు కూడా వేస్తావు పాయింట్సా? తగలకుండా తీయాలి. కదిలిందా?
కదల కదల.
కదిలిందా? మీరు సాక్ష్యం చెప్పండి, కదిలిందా లేదా?
కదలా కదలా.
I am a team leader.
Okay, 12 marks నాకు.
అక్క 12 రైట్.
అరవా కీర్తి, ఇదో నేను నీకు వేయద్దా? ఏ నుంచి కదా వదిలేయాలా?
అక్క అంత చూసుకో.
ఏ నుంచి వదిలేవు నువ్వు? నీ నచ్చిన కాడ వేస్తావా?
నేను వేసింది అక్కడే అక్కడే.
కానీ
అంత లేదు, అంత మాసం లేదు. ఇది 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 రెండు.
ఒక పచ్చి ఎర్రగడ్డ తినాలి. ఎవరు ఓడిపోతే వాళ్ళు పచ్చి ఎర్రగడ్డ తినాలి. కదిలిందా?
6.
నేను అసలు మీరు చూస్తున్నారు లేదు అందుకే ముందు క్లాస్ అసలు చూస్తున్నారు మీరా?
9. ఇది ఎట్టప్పా?
దాంతోనే దాంతోనే.
కదిలింది కదిలింది. దో, ఎన్న? 9.
9 ఒకటి. ఇదిగో నువ్వు నాకు
10.
10 తీసేటప్పుడు
12 నుంచి 3 తీసేస్తే,
All of you keep silence.
12 నుంచి 3 తీసేస్తే
నేను తీసుకుంటాను కక్ష.
అమ్మా ఇంత వద్దమ్మా.
అమ్మా.
ఉండి ఏంటి నానా మీరు మరీ అసలు టూ మచ్గా వేసాము.
This is must.
ఏం మాట్లాడము English?
This is much that like that.
Right.
ఇంత ఇంత అయిపోయి.
Okay.
5 నాన్న.
5.
అసలు నువ్వు కావాలని వేసినట్టున్నావు కదా ఇందాక.
మరి నువ్వెలా వేసావు?
మై నువ్వు ఏంటంటే ఇట్లా ఇట్లా ఆనుకొని వేయకూడదు, ఇట్లా పైనుంచి.
మీరు కూడా అట్టేసారు కాబట్టి కదా నేను కూడా అట్టేసానా?
ఓకే.
అబ్బా.
కానీ వచ్చిందిలే, అయినా వచ్చింది చూడు.
చిన్న ద్రోహి కాదు ఇది.
ఆడ చూడు, ఈజీగా తీయచ్చు.
7, 8,
బాగా వేయలేదని చెప్పింది చూడు, అంత బాగా వేసా నేను.
9.
తీసేవాళ్ళు కదా టాలీ. అది కదిలింది.
కదిలింది, కదిలింది, కదిలింది.
9 9.
అంటే
ఇప్పుడు వీడియో అయితే తీయలేదు అనమాట. ఇమ్మి వేసినప్పుడు ఫస్ట్ నుంచి చేస్తానని చెప్పాను మళ్ళీ. లేదు లేదు, నువ్వు ఆల్రెడీ వేసేసావు.
గుద్దుతా.
<laughs>
నా చేతికి ఇచ్చింది అంత కొట్ట. 4, 5,
ఏవి
like 6, 7, like 7.
మేము మళ్ళీ అడుగున్నాను.
ఫోను.
అయ్యో.
8.
ఉండమ్మా, ఫోన్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. నేను నీకు ఇప్పుడు
దాన్ని పట్టుకెళ్ళి దీన్ని పట్టుకెళ్ళి.
సైలెంట్గా ఆడాలి.
అదే ద్రోహి చేయ, ద్రోహం పనులు చేయకూడదు.
నేను ద్రోహం పనులు చేయను, న్యాయంగా ఉంటుంది సైలెంట్.
చెక్.
నా వరకు ద్రోహి.
రెడీ, 1, 2, 3.
ఎవరు మాట్లాడితే వాళ్ళకి -1.
చేస్తే
ఎవరు మాట్లాడితే వాళ్ళకి -1.
మై అంతే.
-1 Priyanka.
Too much.
-1.
నేను మాట్లాడుతున్నానే.
మరి అంత నేలకి
ఇంకెంత పైకి ఎత్తారా? ఊయమ్మా, ఎంత అట్టయితే ఎవరైనా ఆడతారు.
నేను ఇంతవరకు వేసినా అంతే వేసి వదిలి.
వదిలేయమంటుంది, పై నుంచి వదిలేయమంటుంది.
అదే.
పై నుంచి వదిలేను, పై నుంచే వదిలేను నేను.
నేను ఈసారి వేస్తానండి నీకు. 1.
నేను ఎంత నుంచి వదిలేనా, నువ్వు కూడా అంత నుంచే వదలాలి.
అది ఎట్ట పడితే అట్ట పడితే.
మేము కదిలిందా?
లేదు.
కదిలిందా?
జడ్జ్ కదిలింది, జడ్జ్.
కదిలింది.
కదిలింది.
లేదు.
కదిలింది.
కదిలింది.
ఇంతమంది న్యాయం చేస్తాడు, ఇంకేందాడా?
సరేలే. 3.
సరే, ఇప్పుడు నువ్వు లాస్ట్ 5 ఆటలు, ఇంకొక ఆటే ఉంది. ఈ ఆట ఇంకొక ఆట ఉంది, సరిపోద్ది. ఈ లోపల మధ్యలో బయటికి పోయింది, లేట్ అయింది. ఎట్టేసావు మేము?
సారీ.
అంతేసా?
పైనుంచి.
ఏ అదో ఒక క్రేయాన్ ఉంది.
మరి టేస్ట్ అసలు ఎవరు ఎత్తారయ్యా?
చాలులే, నాలుగు గుమ్ముండు.
బా ఒకటి నేను వేస్తా.
మరి అంత డ్రామా, మళ్ళీ నేను పైకి వేసా.
నేను పైకి వేస్తా, అంతేనా?
పైకి కొంచెం.
బాగా పడాయి.
బాగా పడకూడదు కదా, బాగా పడితే అయిపోయింది కదా.
కుక్కలు ఎన్ని వచ్చిందా మరి కోడి.
3, 7,
8, 9.
కదిలింది, కదిలింది.
కదల, కదల.
కదిలింది.
కదిలింది, కదిలింది, కదిలింది.
ఇట్లా ముందైతే ఆడతాయా? కదిలింది అసలు.
కదల్లా, అదో సాక్ష్యం.
కానీ 12.
సాక్ష్యం.
అమ్మ.
ఆ సాక్ష్యం జోలికి వెళ్ళలేవు.
అయిపోయిందా ఆట? గేమ్ అయిపోయిందా? నాకుందా? నాది, నాకుంది, నాకు ఇయ్యను. అసలు కింద నుంచేసాము ఆయన మరి.
మా లేదు మా, మళ్ళీ.
ఇట్టే వేసినావు అసలు మరి ఘోరంగా. ఇటు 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 వేసింది.
సరే సరే సరే, పైనుంచి చేస్తా.
పైనుంచి వేయలే, నార్మల్ ఏ నుంచి అంతే. మాకేమంత సాయం వద్దు, న్యాయంగా ఉంటా శైలజ.
కరవాళ్ళు అన్యాయంగా ఉంటారు మరి.
ఇప్పుడు నువ్వు చేసింది అదే కదా.
అది కదలలా?
ఆ, నేను నీ మాట ప్రకారం పో. 6 6. కౌంట్ కౌంట్ చేయి.
అయిపోయిందా?
అయిపోవాల్సి వచ్చిందండు. నీకేమో నీకు ఈడ
అసలు నువ్వు నాతో మాట్లాడగాక నువ్వు మార్కులు.
ఒలింపిక్స్లో ఏదో గెలిచినట్టు నువ్వు ఫీల్ అవ్వక.
ఈ గేమ్లో ఎవరు వచ్చారో చూడు. అడిగాడు తేలిపోతే అడిగాడికి వెళ్ళొచ్చు, ఏదో ఒక పనులు చేసుకోవచ్చు. అయితే బాగుందా? ఏనా బేటా, మ్యాథ్స్లో వీకా బేటా? ఏమో వీక్ కాదంట.
36.
చెప్పు, నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ కదా.
35 ఏమో 36 ఒకటేనా?
ఇంతకల్లా నువ్వు హైయెస్ట్, ఇప్పుడు ఆంటీ హైయెస్ట్.
నేనేం చేయలేను.
పట్టుకో, మొండి ఆట ఆడాను, పట్టుకో.
ప్రేమ.
ఓడిపోయిన వాళ్ళు పచ్చి ఎర్రగడ్డ తినాలని చెప్పారు.
ఈమె చెప్పింది, ఆమె తినాల.
అవి మొండి చేసింది, మొండి చేస్తే ఎర్రగడ్డలు.
మొండి చేసింది కాబట్టి ఎర్రగడ్డలు.
సరే, 50 15 షేర్ చేసుకో.
నేనెందుకు మొండి
వీళ్ళు మొత్తానికి మా దగ్గర ఎర్రగడ్డ తినాలనిపించేది అనుకుంటున్నట్టున్నారు.
మీ వాళ్ళు ఎర్రగడ్డ కూడా.
అవును, మీరు మా
కాకపోతే మేము పెద్దాలం కదా, మేము తినలేమని చెప్పేస్తాం.
ఏయ్!
గమ్మున అయిపోతారు.
ఎర్రగడ్డలొద్దు.
ఏ, వద్దు, తినలేము.
సరే, కారం తెచ్చుకోండి ఒక స్పూన్.
అదే కారం.
తలా ఒక స్పూన్.
ఒక నిమ్మకాయ, ఒక నిమ్మకాయ.
నిమ్మకాయ అయిపోయిందండి నోట్లో. ఆ నిమ్మకాయ కట్ చేసి ఒక ఉప్పులో తీసుకోవాలి.
అయిపోయింది.
ఆ ఉప్పులో ఆ నిమ్మకాయ నోట్లో వేసుకొని ఎక్స్పీరియన్స్ లేకుండా తినాలి.
కోన్ అయితే బాగా పెట్టింది కదా లాస్ట్.
ఎన్నిసార్లు చెప్తారమ్మా మీరు?
మేము చెప్తామండి, టాలెంట్ ని చూపించాలి అందరికి.
అమ్మ, లాస్ట్ టాలెంట్.
లాస్ట్ ఇంకా కీర్తికి అయితే వేస్తా ఉంది. లైటింగ్ బాగా వస్తుంది దీనికి.
రసం సాంబార్ ఉన్నాయి.
రసం సాంబార్ చేసింది. రాత్రి పూరీ చేసుకుందాం అమ్మాయి. వద్దా?
పూరియా?
సాంబార్ అయితే చేసింది అనమాట మాకు వేడివేడిగా. పొద్దు పొద్దున టిఫిన్ బయట అయితే తీసుకొచ్చుకునేసాము. అబ్బా, పొద్దున సాంబార్ అసలు బాగాలేదు కదా, టిఫిన్ మీద చండాలంగా ఉంది. నాకు కాకరకాయ ఊరగాయ కావాలి.
నా.
నేను పెట్టేస్తా ఇటు.
రే.
ఓకే.
నాది అది.
నీదే? నీసు లేని ప్లేట్ తమరికి. తమ దేవతా సంభూతులు, మేమంతా దెయ్యాలం.
అది.
రోజు అంతేనా? నీసు లేని ప్లేట్ అంటావా?
రోజు దాంట్లో ఎందుకు తింటానా?
నీసు లేని.
శనివారం, సోమవారం, శుక్రవారం ఏ పొద్దు నీసు తినం, ఆ రోజు వరకే పాటించుకుంటా అంతే.
సరే, నాకు ఇది తెచ్చి, ఊరగాయ తెచ్చి.
ఎలకిద్దరికి ప్లేట్లు సరిపోయినాయా?
ఏమన్నా? సరిపోయి. రసం కొత్తిమీర బాగా నుంచున్నావు రసంలో, నాకు ఇష్టమేలే.
ఉంది కదా, ఒక కట్ట తెచ్చుకుంటే వారం వస్తుంది.
ఎంత కాకరకాయ ఊరగాయ కేజీ దాకా పెట్టానన్నావే, అయిపోయిందా?
పంపకాలు అయితే.
టేస్ట్ చాలా బాగుంది, నిన్న తిన్నాను కదా, అది బాగుంది. ఏంది అమ్మగారు?
నాకు
ఏం చేస్తున్నావా?
ఇదే మ్యాప్లో
కీర్తికమ్మ, ఏం కీర్తి, ఊరగాయ కావాలి ఇంకా?
కొంచెం.
ఊరగాయ మాత్రం చాలా బాగుంది మై. బెల్లం వేసావా?
ఈ కోన్తో ఎట్ట తినాలో.
బెల్లం వేసా.
క్యారెట్లు ఎంపి.
దక్కిద్ది.
కడిగేసుకున్నానా?
దొడ్డ.
మామిడికాయ, I want మామిడికాయ.
గుట్టు లేదులే, సగం మొక్క ఎత్తిపెట్టి సాంబార్ చేసా. ఎంత? ఒక కాయ 20 రూపాయలు.